టీడీపీ సీనియర్ నేత, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే sugavasi palakondrayudu భౌతిక కాయానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పూలమాల వేసి నివాళులర్పించారు. పాలకొండ్రాయుడు కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వారికి తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలకొండ్రాయుడు మరణం పార్టీకే కాకుండా జిల్లా ప్రజలకు సైతం తీరని లోటని అన్నారు.
వారి అకాల మరణానికి చింతిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యం ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుల హోదాలో నేను, అలాగే బీసీ మా జనార్దన్ గారు, ఆర్ఎండ్బి మినిస్టర్ గారు, అలాగే రవాణా శాఖ మనుషులు రాంప్రసాద్ గారు రావడం జరిగిందండి. ఇది మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున మేము ఈ నివాళులు అర్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి పార్టీ పరంగా ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పేసి వారికి భరోసా ఇస్తున్నాం. నమస్కారం.
పూజ్యులు, తండ్రి సమానులు సుగవాసి పాలకొండరాయుని మరణం ఈ రాష్ట్రానికే కాదు తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. వారి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి అలాగే అభిమానులందరికీ పార్టీ అలాగే మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఇంకొకటి విషయం తెలియజేసుకుంటున్నా. ఎందరో బీసీల కోసం ఈ రాష్ట్రం నుంచే కాదు ఈ జిల్లా నుంచి పోరాడిన వ్యక్తి ఆయన. తప్పకుండా ఎప్పుడు మా గుండెల్లో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తెలుగుదేశం పార్టీ ఇటు జిల్లా అటు రాష్ట్రం కూడా ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది. వారి మరణం తీరని లోటు రాష్ట్రానికి, మాకందరికీ కూడా, కుటుంబ సభ్యులకందరికీ కూడా, మాకందరికీ. ఎందుకంటే గతంలో 4 దశాబ్దాలుగా వారి రాజకీయ జీవితం చూస్తే కేవలం ప్రజల కోసమే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి నాడు జనతాలో ఎమ్మెల్యేగా మొదలుపెట్టినటువంటి ఆ ప్రస్థానం అటు ఇండిపెండెంట్గా ఇక్కడ జనతా పార్టీగా అనేకమైన పార్టీలలో ఉన్నప్పటికీ ప్రజల కోసమే తన జీవితాన్ని మొదటి నుంచి కూడా త్యాగం చేసినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, ఒక విశిష్టమైనటువంటి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి మరణం చెందడం చాలా బాధాకరంగా ఉంది. ఏది ఏమైనా ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున, పార్టీ తరఫున కూడా వారికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాము. వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు ఇవ్వడం, లోకేష్ బాబు గారు దానితో పాటు ఈరోజు వారికి పరామర్శించడానికి వారి ఆదేశాల మేరకు నేను, మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు, మంత్రి శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారు అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి అటువంటి వ్యక్తిని కోల్పోయినాము. ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ వారి కుటుంబం అవన్నీ కూడా అందరికీ కూడా వారి సేవలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాము.
లోకేష్ గారు కానీ
వాళ్ళు లేరు ఇక్కడ ఇప్పటికైతే, అందుకే వారి తరఫున మేము అందరం రావడం జరిగింది. మాట్లాడతారు.